కరీంనగర్ పార్లమెంటు పరిధిలో గెలిచిన బీజేపీ సర్పంచ్లకి సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. రెండేళ్లలో రాష్ట్ర సర్కార్ గ్రామాలకు రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. వచ్చే మూడేళ్లలో నిధులిస్తారన్న నమ్మకం కూడా లేదన్నారు బండి సంజయ్. గ్రామాలకు వచ్చే నిధులన్నీ కేంద్రం నుంచి వచ్చేవే అని తెలిపారు. సింబల్ మీద ఎన్నికలు పెడితే కాంగ్రెస్ కి ఒక్క సీటు కూడా రాదన్నారు బండి సంజయ్.
2 సంవత్సరాల మీ గ్రామానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసానే ఇచ్చిందా? ఇయ్యకుంటే ఇట్లా నూరి, ఇస్తా ఇట్లా నూరి, ఇయ్యలే కదా. ఇప్పుడు మళ్ళీ ఇస్తా నమ్మకం ఉందా మీకు? ఏమన్నా ఇస్తారా? ఇయ్యరు. ఇస్తారా? కానీ మీ గ్రామంలో ఇంతో అంతో అభివృద్ధి జరిగిందంటే ఎవరి వల్ల జరిగింది? ఎవరు? ఏ ప్రభుత్వం వల్ల? ఏ ప్రభుత్వం? ఏ ప్రభుత్వం? ఇది ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మీది. మీ గ్రామానికే పరిమితం కాదు. మళ్ళీ చెప్తున్నా, మీరందరు నాయకులు, మీరందరూ కూడా మీరు పక్క గ్రామాలు కూడా చెప్పుకురావాలి. కాబట్టి కేవలము ఈ 2 సంవత్సరాలు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇయ్యలే. కానీ అయినా రాష్ట్ర ప్రభుత్వం మేము బాగా గెలుస్తాం బాగా గెలుస్తాం అనుకుంటున్నారు. సింబల్ మీద ఎలక్షన్స్ పెడితే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీట్ కూడా రాదు అసలు. ఎందుకంటే ప్రజల లోపల తెలుసు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా ఇయ్యలేదని చెప్పని. అందుకే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే, సర్పంచ్లు అందరు గెలిచిర్రు, గెలిచిన వాళ్ళందరూ గంప కింద అమ్ముకున్నారు, మేమే గెలుస్తాం మేమే గెలుస్తామని చెప్పి అంటున్నారు. అన్న 500 మంది సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఒక్కదికైతే, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 100 మంది సర్పంచులు ఒక్కదికి చాలు మనకు.
నెల రోజుల్లో పంచాయతీలకి రాష్ట్ర సర్కార్ నిధులు ఇవ్వాలన్నారు బండి సంజయ్. నిధులిచ్చిన తర్వాతే మిగతా ఎన్నికలకు పోవాలన్నారు. నిధులిచ్చే వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని విడిచిపెట్టమన్నారు బండి సంజయ్. నిధులు ఇవ్వకపోతే కొత్త సర్పంచ్లతో హైదరాబాద్లో పరేడ్ చేస్తాం, కొత్త సర్పంచ్లతో కలిసి సీఎంని కలుస్తామన్నారు బండి సంజయ్.
మా వాళ్ళు ఫుల్ గెలిచిర్రు ఫుల్ గెలిచిర్రు అని చెప్పి మళ్ళీ బడ్జెట్ ఏరియా, ఇప్పుడు బడ్జెట్ ఏరియా ఇవ్వకుండా ఏం చేస్తారు? ఇక జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ పెడతారు, మళ్ళీ వాళ్ళు గెలుస్తామంటారు, లేకపోతే కార్పొరేషన్ ఎలక్షన్ పెడతారు, గెలుస్తామంటారు. ఇక గెలిచినాక ఒక్క పైసా మళ్ళీ ఎలక్షన్స్ లేవు. ఇక ఈ 5 సంవత్సరాలకు ఒక్క పైసా ఇయ్యరు. ముఖ్యమంత్రి డైరెక్ట్ పైసలు ఇవ్వమంటున్నాడు. కాబట్టి గ్రామ పంచాయతీలకు 1 మంత్ లోపల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఎన్నికల కోడ్ రాకముందే నిధులు విడుదల చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. లేకుంటే రామచంద్ర గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన సర్పంచులు అందరితోని హైదరాబాద్ నడిబొడ్డున పక్క పరేడ్ చేస్తాం. వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు అందరితోని హైదరాబాద్ నడిబొడ్డున పరేడ్ చేస్తాం. ముఖ్యమంత్రి గారిని కలుస్తాం.